Mukkoti Ekadasi మహోత్సవాలతో కలియుగ వైకుంఠంలో కన్నుల పండుగ నెలకొంది. సప్తగిరుల్లో కొలువై ఉన్న శ్రీవారు ఉత్తర ద్వారం గుండా వచ్చే భక్తులను కటాక్షిస్తున్నారు. ప్రస్తుతం తిరుమల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ లైవ్లో అందిస్తారు. మోహన్.
సంతోష్, శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమైంది. 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించనున్నారు. ముందుగా స్వామివారి ఆలయంలో ఇవాళ వేకువజామున 12:01 పూజా కైంకర్యాలు ప్రారంభమయ్యాయి. స్వామివారికి తిరుప్పావైతో మేల్కొల్పు పలికిన అనంతరం స్వామివారికి తోమాల సహస్రనామ అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. అటు తర్వాత స్వామివారికి ప్రత్యేకంగా నైవేద్య సమర్పణ కార్యక్రమం జరిగింది. సరిగ్గా 1:30 కూడా ప్రోటోకాల్ పరిధిలో ఉన్నటువంటి విఐపీలను టీటీడీ వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించింది. ఇవాల్టి రోజున 4008 టికెట్లు విఐపి ప్రోటోకాల్ పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులకు జారీ చేస్తే 3850 టికెట్లు మాత్రమే భక్తులు కొనుగోలు చేశారు. వారికి మాత్రమే ఉదయం విఐపి దర్శనం అయితే లభించింది. సామాన్య భక్తులకు సంబంధించి వేకువజామున విఐపీల పూర్తి దర్శనం పూర్తయిన తర్వాత 6 గంటల నుంచి కూడా దర్శనానికి అనుమతించాలని టీటీడీ స్లాట్స్ జారీ చేసినప్పటికీ కూడా 45 నిమిషాల ముందుగానే అంటే 5:15 నుంచి కూడా సర్వదర్శనం భక్తులను దర్శనానికి అనుమతించింది. అప్పటి నుంచి కూడా నిరంతరాయంగా ప్రస్తుతం మనం విజువల్స్ లో చూపిస్తున్నాం ఆలయం ముందున్నటువంటి క్యూ లైన్లలో భక్తులు ఆలయ ప్రవేశం చేస్తున్నటువంటి దృశ్యాలు. స్వామివారి దర్శనానికి సామాన్య భక్తులే ప్రస్తుతం దర్శనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు మరి కాసేపట్లో అంటే ఉదయం 9 గంటలకు స్వామివారు స్వర్ణ రథంపై మాడవీధులలో శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు. స్వామివారి స్వర్ణ రథానికి సంబంధించినటువంటి అలంకరణ కార్యక్రమం ప్రస్తుతం జరుగుతోంది. ఇక 12 గంటల నుంచి కూడా ఉత్సవ మూర్తులను ఆలయం ఎదురుగా ఉన్నటువంటి వాహన మండపంలో వేంచేపు చేస్తారు. అక్కడ భక్తులు స్వామివారి మలయప్ప స్వామిని దర్శించుకునేటటువంటి అవకాశం అయితే లభిస్తుంది. అటు తర్వాత స్వామివారికి సంబంధించినటువంటి సహస్ర దీపాలంకరణ సేవను ఏకాంతంగా నిర్వహిస్తారు. ఈ ఏకాంతంగా నిర్వహించిన అనంతరం మాడవీధులలో తిరువీధి ఉత్సవం ఉంటుంది. దీనితో వైకుంఠ ఏకాదశి పర్వదినంగా స్వామివారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే భక్తులు మాడవీధుల్లో దర్శించుకునేటటువంటి అవకాశం ఈ 3 సందర్భాల్లో కూడా ఇవాల్టి రోజున లభిస్తుంది. ఇక రేపటి రోజు స్వామివారి పుష్కరిణిలో స్వామివారికి చక్రస్నాన కార్యక్రమం ఉంటుంది. రేపు ఉదయం 4 గంటల నుంచి కూడా ఈ చక్రస్నాన ఘట్టాన్ని నిర్వహిస్తారు. దీంతో స్వామివారికి సంబంధించినటువంటి ప్రత్యేక ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా రేపటి రోజుతో పూర్తవుతాయి. ఇంకా 10 రోజులకు సంబంధించి అంటే జనవరి 1వ తేదీ వరకు కూడా వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. ప్రతినిత్యం కూడా 80,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే విధంగా కూడా టీటీడీ ఏర్పాట్లు చేసింది. సర్వదర్శనం భక్తులకు సంబంధించి ప్రతినిత్యం 42,500 టికెట్లను 9 కేంద్రాల వద్ద ఉన్నటువంటి 94 కౌంటర్ల ద్వారా భక్తులకు కేటాయింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం 28వ తేదీకి సంబంధించినటువంటి టోకెన్ల జారీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే 5 రోజులకు సంబంధించినటువంటి టోకెన్లు పూర్తయ్యాయి. మరో 5 రోజులకు సంబంధించినటువంటి టోకెన్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇక టోకెన్ కలిగినటువంటి భక్తుడు ఒక రోజు ముందుగా మాత్రమే తిరుమలకు చేరుకోవాలన్నటువంటి విజ్ఞప్తిని అయితే టీటీడీ చేస్తుంది. తిరుమలలో ఉన్నటువంటి వసతి గదుల కొరత కారణంగా ఒక రోజు ముందుగానే టోకెన్ కలిగినటువంటి భక్తుడు తిరుమలకు చేరుకోవాలన్నటువంటి సూచన అయితే టీటీడీ చేస్తుంది. మరోవైపు లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ఎలాంటి నియంత్రణ లేకుండా భక్తులకు లడ్డు ప్రసాదాలు అందించేటటువంటి ప్రయత్నం అయితే టీటీడీ చేస్తుంది. కొనుగోలు చేసుకోవాల్సినటువంటి భక్తులు లడ్డూ కౌంటర్ల వద్దకు వెళ్తే 50 రూపాయల చొప్పున వారు లడ్డూలు పొందేటటువంటి వెసులుబాటు ఉంటుంది. ఇక విఐపీల తాకిడి నిన్నటి రోజు ఉన్నప్పటికీ ఇవాళ రోజు నుంచి కూడా విఐపీల తాకిడి తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవాళ వేకువజామునే సోమవారిని దాదాపు మంత్రులతో పాటు అందరూ కూడా సోమవారిని దర్శించుకున్నటువంటి నేపథ్యంలో ఇక రేపటి రోజు నుంచి కూడా సామాన్య భక్తులే అత్యధిక సంఖ్యలో దర్శించుకునే విధంగా కూడా వెసులుబాటు ఉంటుందని చెప్పి టీటీడీ అధికారులు అయితే భావిస్తున్నారు. సంతోష్.